నిర్ణయాత్మక విజయం తర్వాత రాష్ట్రం ఊపిరి పీల్చుకుంది. రాక్షస పాలన అంతమై ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. అంతా బాగానే ఉన్నా అసలు కథ ఇప్పుడే మొదలైంది. ఐదేళ్లలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వైకాపా సర్కార్ ఆంధ్రప్రదేశ్ను అప్పుల కుప్పగా మార్చింది. కంపెనీలు లేవు, నిర్మాణాలు ఆగిపోయాయి, పెట్టుబడులు పారిపోయాయి. ఆదాయం రాక అప్పులు చేసి పప్పుకూడు తినే పరిస్థితిని తీసుకొచ్చారు. కొత్త ప్రభుత్వం ఈ సవాళ్లను అధిగమించాలంటే అంత ఆషామాషీ అయితే కాదు. పదకొండు లక్షల కోట్ల అప్పును తగ్గించుకొని కొత్త పెట్టుబడులు తీసుకురావాలి. ఆదాయాలను పెంచుకొని ఉపాధి కల్పనపై దృష్టి సారించాలి. ఇవన్నీ సీఎంగా చంద్రబాబు నాయుడు ముందున్న అతిపెద్ద బాధ్యతలు. మరి వీటిని ఎలా అధిగమించాలి? స్వేచ్ఛాయుత వాణిజ్యాన్ని ప్రోత్సహించి పెట్టుబడులను ఎలా పెంచుకోవాలి? పరిస్థితిని చక్కదిద్దాలంటే అసలేం చేయాలి?
ఆంధ్ర రాష్ట్ర ప్రజలిచ్చిన తీర్పుతో చరిత్ర తిరగరాసింది కూటమి. అధ పాతాళానికి పడిపోయిన రాష్ట్రాన్ని ఆదుకోవడానికి కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. జగనాసుర పాలనలో అన్ని శాఖలు భ్రష్టుపట్టాయి. తిరిగి వాటిని గాడిన పెట్టాలంటే చంద్రబాబు అండ్ టీంకు కత్తిమీద సామి. ముఖ్యంగా అప్పుల కుప్పగా మార్చిన రాష్ట్రాన్ని సాధారణ స్థితికి తీసుకురావాలంటే దానికి ఎన్నో ప్రణాళికలు కావాలి, శక్తియుక్తులు కూడగట్టాల్సి ఉంది. ఇలాంటి విపత్కర పరిస్థితులను చంద్రబాబు తన సహచర మంత్రివర్గం సమర్థంగా ఎదుర్కోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎన్నో ఆశలు పెట్టుకుని గెలిపించిన ప్రజలకు ఓ బాట చూపించాల్సిన అవసరమూ ఉంది. దీనికి పాలనలో విశేష అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు మేధో సంపత్తి పుష్కలంగా పనిచేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదంటున్నారు నిపుణులు. రాష్ట్రం గురించి మాట్లాడుకోవాలంటే ముందు ఆర్థిక స్థితిని గమనించాలి. గత తాత్కాలిక బడ్జెట్ సమయంలో AP ద్రవ్యలోటును యాభై ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు పాయింట్ ఐదు సున్నా కోట్లుగా వైకాపా సర్కారు చూపింది. రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో మూడు పాయింట్ ఐదు ఒక్క శాతంగా ఈ లోటు ఉంది. రాబోయే కొత్త ప్రభుత్వానికి కూడా ఇది సంక్రమిస్తుంది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో మూడు పాయింట్ ఆరు లక్షల కోట్ల మేర ఉన్న రాష్ట్ర అప్పు రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి దాదాపు పదకొండు లక్షల కోట్ల రూపాయలకు చేరింది. వైకాపా సర్కారు మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు వందల నలభై ఒక్క రోజులు అప్పులు చేసింది. కానీ కొత్త ప్రభుత్వం ఆర్థిక క్రమశిక్షణ చర్యలు చేపట్టాలి. ఈ క్రమంలో ద్రవ్య నిర్వహణకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలి. ఆదాయాన్ని పెంచడం, చేసే ఖర్చుకు గరిష్ట ఫలితాన్ని సాధించడమే లక్ష్యంగా నూతన సర్కారు వ్యూహాలను అమలు చేయాలి. అప్పుడే రాష్ట్రం ప్రగతి పథంలో దూసుకెళ్తుంది.
ఒక్కటండి, ఈ రాష్ట్రంలో దాదాపుగా అప్పులు ఎక్కువైపోయినాయి. దాదాపుగా ఈ వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాకే సుమారుగా పదిన్నర లక్ష కోట్ల అప్పులు చేయటం.
అప్పుల వల్ల వాటి మీద ఇంట్రెస్ట్లు పే చేయడం అంటే ఖజానాకి వడ్డీ కూడా భారం అవుతూ ఉంది. ఇప్పుడు వీటన్నిటినీ కూడా తీర్చడానికి చంద్రబాబు నాయుడు గారి ముందు ఉన్నటువంటి సవాళ్ళు చాలా ఉన్నాయి. ఆదాయ వనరులు పెంచుకోవాలా, ఖర్చు కూడా తగ్గించుకోవాలా. ఖర్చు కూడా వేరే రకంగా కాకుండా సంక్షేమ పథకాలకు మాత్రమే మనం వాడుకుంటూ ఏదైనా అన్నెసరీగా పెట్టే ఖర్చులను తగ్గించుకుంటే బ్రహ్మాండంగా ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి విజన్ నాయకుడు కాబట్టి ఆయన ఏ విధంగా ఎన్డీఏ కూటమిలో భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ని ముందంజకు ఉంచాలనుకున్నాడో తప్పకుండా ఉంచుతారనేది ఆంధ్ర ప్రజలందరూ కూడా విశ్వాసం.
ఆర్థిక పరిస్థితులు బాగుండాలంటే ఆదాయం బాగుండాలి. మరి రాష్ట్ర ఆదాయం కంటే వ్యయం ఎక్కువగా ఉంది. దీనిపై కొత్త ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుని ఆదాయం పెంచుకునే మార్గాలను అన్వేషించుకోవాలి. అందుకోసం పన్నుల రాబడిని పెంచాలి. పన్ను ఎగవేతలు నిరోధించడానికి కృత్రిమ మేధ వంటి ఆధునిక సాంకేతికతలను వినియోగించుకోవాలి. ప్రజలపై ఎక్కువ భారం మోపకుండా వినూత్న పద్ధతులకు శ్రీకారం చుట్టాలి. అటు పనితీరు ఆధారంగా ఆయా శాఖలకు బడ్జెట్ కేటాయింపులు జరిపే విధానాలను ప్రవేశపెట్టాలి. దీనివల్ల సమర్థతను, జవాబుదారీతనాన్ని ప్రోత్సహించవచ్చు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి ప్రమాదం వాటిల్లకుండా రుణాలను సేకరించడం కోసం ప్రత్యేక రుణ నిర్వహణ సంస్థను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దీనికోసం నిపుణులతో కూడిన కమిటీని ఏర్పాటు చేసి నిర్ణయాలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.
ఒకటి, ఈ ఖర్చులు ఏదైతే ఉన్నాయో రికరింగ్ ఎక్స్పెన్సెస్, రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో, పెన్షన్స్, శాలరీస్ ఇవన్నీ వాళ్ళు సుమారు ఒక ఎనిమిది వేల కోట్ల వరకు ఉంటుంది, తొమ్మిది వేల కోట్ల వరకు ఉంటుంది, తొమ్మిది వేల కోట్లు పై చిల్లరే ఉంటుంది. ఆదాయం వచ్చేసేసి నవంబర్ నుంచి కనుక మనం చూసుకున్నట్టయితే ఒక పదివేల కోట్లు యావరేజ్ మీద సగటుగా సగటుగా పదివేల కోట్లు వస్తుంది. అంటే ఇప్పటికి ఈ సో ఇప్పుడు ప్రధానంగా ఏమైపోతుందంటే ఈ స్కీములకి ఎట్ట నెక్స్ట్ అప్పులు అనేటప్పుడు కల్లా ఈ పదకొండు లక్షల కోట్ల అప్పులు ఏంటంటేనండి కొంత రెగ్యులర్గా తీరుస్తూ ఉంటారు కాబట్టి ఈ రోల్ ఓవర్ అనేది జరుగుతుంది. సో పదకొండు లక్షల కోట్లు మామూలుగా కనుక క్రైసిస్ పాయింట్కి దారి తీయకూడదనంటే ఎంత తొందరగా ఆ ఎకనామిక్ యాక్టివిటీ అయితే జరుగుతూ ఉంటుందో, ఆర్థిక పరంగా ఎక్కడెక్కడైతే అన్నీ వాళ్ళు డెవలప్మెంటల్ యాక్టివిటీ జరుగుతూ ఉంటుందో అప్పుడు ఈ ఎకనామిక్ యాక్టివిటీతో పాటు ట్యాక్స్ జనరేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఫైనాన్షియల్ క్రైసిస్ని పోస్ట్పోన్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. అది బాగా తొందరగా కనుక ఎకనామిక్ యాక్టివిటీ టేక్ ఆఫ్ అయినట్టయితే, బాగా ఎక్కువ జరిగినట్టయితే ఆ క్రైసిస్ లేకుండా చూసుకునే అవకాశం ఉంటుంది.
నవ్యాంధ్రప్రదేశ్ మళ్లీ ప్రగతి పథంలో నడవాలంటే ఆర్థికంగా జవసత్వాలు పుంజుకోవాలి. మరోసారి పెట్టుబడిదారుల విశ్వాసాన్ని చూరగొనాలి. అంతకంటే ముందు రాష్ట్రంలో స్వేచ్ఛాయుత వ్యాపార వాతావరణాన్ని సృష్టించాలి. ముఖ్యంగా దావోస్ లాంటి ప్రపంచ సదస్సులకు వెళ్లి పెట్టుబడులను ఆకర్షించాలి. ప్రపంచ స్థాయి సంస్థల అధిపతులను రాష్ట్రానికి తీసుకురావాలి. వీటితో పాటు వాణిజ్య చట్టాలను సరళతరం చేసి పాలనాపరమైన అడ్డంకులను తొలగించడం ద్వారా రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటును ప్రోత్సహించాలి. పన్ను మినహాయింపుల వంటి ప్రోత్సాహకాలు, మౌలిక వసతులు, సింగిల్ విండో లైసెన్స్ విధానం అందుబాటులో ఉండే ప్రత్యేక ఆర్థిక మండళ్లను, విదేశీ స్వదేశీ పెట్టుబడులను పెద్ద ఎత్తున ఆకర్షించాలి. ఇలా పెద్ద కసరత్తే చేయాల్సి ఉంటుంది.
ఇండస్ట్రీస్ని ఎక్కువగా రాబట్టాలంటే మనం ఏం చేయాలి? సో మామూలుగా మనకి కంపెనీలు ఒక రాష్ట్రంలోకి ఎంటర్ కావాలన్నా, కంపెనీలు వాటికంతా అవి ఆసక్తి చూపించాలంటే రాష్ట్రంలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా డెవలప్ కావాలి. ఎందుకంటే వాటికి కావాల్సింది కేవలం ఇండస్ట్రియల్ పాలసీసే కాదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ రాష్ట్రంలో అనుకూలమైన పరిశ్రమలకు అనుకూలమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని త్వరితగతంగా డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు మంచి నిర్దిష్టమైన పారిశ్రామిక తీర్మానం కూడా చేయాలి. అంటే ఒక స్పెసిఫిక్ పాలసీ కూడా స్పెల్ అవుట్ చేయాలి. స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఇండస్ట్రీస్ వస్తే రాష్ట్ర ప్రభుత్వం చేసే సపోర్ట్ ఏంటి అనే క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఎక్కువ ఉందన్నమాట. అదేవిధంగా మనకి పరిశ్రమలు అభివృద్ధి చేసేటప్పుడు పరిశ్రమ పారిశ్రామికరణ వికేంద్రీకరణ చేస్తే కూడా చాలా బాగుంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూడండి, కియా ఇండస్ట్రీ మనకు అనంతపూర్లో ఉంది. ఇప్పుడు కియా ఇండస్ట్రీ కొన్ని వేల మందికి ఉద్యోగ కల్పన చేస్తుందన్నమాట. సో ఎప్పుడైతే ఇక్కడ రాయలసీమ వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఇక్కడ చాలా మంది కొన్ని వేల మందికి అక్కడ ఉద్యోగ కల్పన చేయడం జరిగింది. అదేవిధంగా సో మన రాష్ట్రంలో సమ ఇదే ఈక్వల్గా ఈ ఇండస్ట్రియలైజేషన్ కానీ డిస్ట్రిబ్యూషన్ అయితే రాష్ట్రం మరింతగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది.
పెట్టుబడులు వస్తే ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి. రాష్ట్రంలో నిరుద్యోగం తాండవిస్తోంది. దీన్ని తగ్గించాలంటే కేవలం ప్రభుత్వ ఉద్యోగాల కల్పనే కాకుండా ప్రైవేటు సంస్థలను కూడా తీసుకొచ్చి రాష్ట్రంలోని యువతకు ఉపాధి కల్పించాలి. వీటితో పాటు జగన్ హయాంలో గంజాయికి నిలయంగా మారిన రాష్ట్రాన్ని ఆ ఊబి నుంచి బయటకు తీసుకురావాలి. రాష్ట్రంలో నేరాల రేటును తగ్గించి మహిళల రక్షణకు పెద్దపీట వేయాలి. ఎన్నికల ముందు ఆ తర్వాత జరిగిన సంఘటనలతో దేశం మొత్తం రాష్ట్రం వైపు చూసింది. ఆ భయాల నుంచి ప్రజలను బయటకు తీసుకురావాలి. అలాగే కొత్తగా వచ్చే పారిశ్రామికవేత్తలకు రాష్ట్రంలో ఎలాంటి భయానక పరిస్థితులు లేవని పూర్తి నమ్మకాన్ని కలగచేయాలి. ఈ సవాళ్లన్నింటినీ చంద్రబాబు తన బృందంతో కలిసి అధిగమించాల్సి ఉంటుంది. పెట్టుబడులతో పాటు యువతలో నైపుణ్యాల పెంపుదల అనేది కూడా చాలా ముఖ్యం. ఏపీ యువతను మేటి నైపుణ్యాలతో తీర్చిదిద్దాలి. వృత్తి విద్యా కోర్సుల్లో బోధన, శిక్షణ ఏకకాలంలో జరిగేలా చూడాలి. సైబర్ భద్రత, కృత్రిమ మేధ, డేటా అనలిటిక్స్ వంటి నయా సాంకేతికతల్లో శిక్షణ ఇవ్వాలి. డిజిటల్ ఆర్థిక వ్యవస్థలో రాణించేందుకు యువతకు సాంకేతికత ఆధారిత నైపుణ్యాలను అందించాలి. అంకుర సంస్థలకు అనుకూల వాతావరణాన్ని కల్పిస్తే ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. IT, తయారీ, ఔషధాలు వంటి ముఖ్యమైన రంగాల్లో వ్యాపారులు, సరఫరాదారులు, పరిశోధన సంస్థలు ఒకే చోట కార్యకలాపాలు సాగించేలా పారిశ్రామిక క్లస్టర్లను ఏర్పాటు చేయాలి. విజ్ఞాన మార్పిడికి, సామర్థ్యాల పెరుగుదలకు ఇవి ఎంతగానో తోడ్పడతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. అలాగే జగన్ పాలనలో నాశనమైన డిజిటల్ ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టాలి. దీనికి పెద్ద స్థాయిలో వివిధ సంస్థల సహకారం తీసుకోవాలి. అలాగే కరెంటు, సౌర, పవన విద్యుత్పై దృష్టి సారించాలి. దీనివల్ల పర్యావరణానికి మేలు కలుగుతుంది.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు మంచి ఫలితాలను ఇచ్చినాయి. ఇప్పుడు ప్రభుత్వం మీద గురుతర బాధ్యత అయితే మిగిలిపోయింది. రాష్ట్రం అప్పుల పాలైంది. అసలు ఎంత అప్పులున్నాయో కూడా తెలియదు. ఒకవైపున నిరుద్యోగం తాండవిస్తుంది. ఉపాధి అవకాశాలు లేనటువంటి ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయింది.
కనుక ప్రభుత్వం చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. వెంటనే పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయని రెండు వేల పద్నాలుగులో లాగా ఈసారి ఆశించడం కొంచెం కష్టమే, సమయం పట్టొచ్చు. విశ్వాసాన్ని కోల్పోయినట్టు కమిటీలు కంపెనీలు మళ్ళీ వెనక్కి రావాలంటే సమయం పడుతుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఎంఎస్ఎంఈలు, స్టార్టప్ కంపెనీస్ ఇవి వాళ్ళ ప్రపంచాన్ని రూల్ చేస్తున్నాయి. ఎంఎస్ఎంఈలకి పెద్ద ఎత్తున ప్రోత్సాహకాలు ఇవ్వాలి ప్రభుత్వం. ఎంఎస్ఎంఈలకి ప్రోత్సాహకాలు ఇచ్చి స్టార్టప్స్ను కనుక తిరిగి మళ్ళీ ఎంకరేజ్ చేసే పని అయితే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ తీసుకొని వైపున ఇవాళ మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచాన్ని ప్రస్తుతం రూల్ చేస్తుంది. రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తప్పితే ఇంకోటి ఉండదులాగా ఉంది. అలాగే క్లౌడ్ కంప్యూటింగ్, దాంతోపాటుగా పైథాన్ కాన్ఫిగరేషన్స్, వీటి మీద బాగా అవకాశాలు ఉన్నాయి.
కేంద్రంలో ఈసారి చంద్రబాబు చక్రం తిప్పడం ఖాయమని అందరికీ అర్థమైపోయింది. కానీ పదవుల కంటే రాష్ట్ర ప్రయోజనాలకే ఆయన పెద్దపీట వేసినట్టు తెలుస్తోంది. ఐదేళ్లలో రాష్ట్రం ఎంత వెనకబడిందో రానున్న ఐదేళ్లలో అంతే వేగంగా ముందుకు తీసుకెళ్లాలి. దీనికి కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం సహకారం కీలకం. వాటితో పాటు రాజధాని పోలవరంకు పెద్ద ఎత్తున నిధులు సమకూర్చుకోవాలి. వీటితో పాటు దేశానికొచ్చే పెట్టుబడులలో కొన్ని ఏపీకి తీసుకొస్తే రాష్ట్రానికి చాలా మేలు జరుగుతుంది. ముఖ్యంగా సెమీ కండక్టర్, సెల్ ఫోన్ల తయారీ, ఫార్మా హబ్ లాంటి ప్రాజెక్టులకు కేంద్రం పచ్చజెండా ఊపాలి. అయితే ప్రస్తుత సమయంలో అది సులభమే అయినప్పటికీ మానవ వనరులు అందించడంలో మాత్రం ప్రభుత్వం విఫలం కావద్దన్నది నిపుణుల వాదన. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పరంగా ఉన్న అవకాశాలన్నింటినీ వినియోగించుకోవాలి. అందుకు చంద్రబాబు ఆయన టీం సంసిద్ధతతో ఉండాలి. వ్యయాలు తగ్గించి రాబడులను పెంచాలి. అన్ని వర్గాల సమాన అభివృద్ధికి ప్రాధాన్యతనివ్వాలి. అప్పుడే రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకెళ్తుంది.